కర్నూలు జిల్లాలోని పెద్దకడబూరు మండల కేంద్రంలో భారతీయ జన ఔషధ కేంద్రాన్ని సొసైటీ అధ్యక్షులు బాపురం హనుమంతరెడ్డి మరియు మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి చేతుల మీదుగా జన ఔషధ కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలకు 50 నుంచి 90% వరకు తక్కువ ధరలకు వివిధ రోగాల నివారణకు మందులు అందించడం జరుగుతుందని గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సెక్రటరీ మురళీధర్ రెడ్డి, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శుభమస్తు, శుభం భూయాత్ వరదో భవంతు. మంగళాకార నివేదనం. శ్రీమన్మహాదేవతాభ్యాయ మంగళాకార నివేదనార్థం అస్తోదక పూజాంచ కరిష్యే. హిరణ్యపాత్రం మదోపూర్ణం దదభ్యో మదభ్యో తానీకదానీం సించ.